గగన్ భూమి బందీగా ఉన్న పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి కానిస్టేబుల్లని అందరినీ కూడా చితక్కొట్టి ఇక కట్లతో బందీగా ఉన్న భూమి దగ్గరికి వెళ్తాడు. భూమి భూమి అంటూ నీకేమీ కాలేదు కదా, నువ్వు బాగానే ఉన్నావు కదా అని భూమిని అలా గాయాలతో చూసుకొని చాలా బాధపడుతూ భూమిని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటాడు. వెంటనే కట్లు విడిపించేసి రా భూమి వెళ్దాం, మనం ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు, రా భూమి అంటూ కట్లు విప్పేసి గగన్ భూమిని తీసుకువెళ్తూ ఉంటాడు. అయితే భూమి గగన్తో ఏమీ మాట్లాడకుండా రోడ్లో పరుగులు పెట్టి పారిపోతూ ఉంటుంది. భూమి ఆగు, ఎందుకలా పరుగులు పెట్టి వెళ్ళిపోతున్నావు, నాతో మాట్లాడు భూమి, ఆగు భూమి అంటూ గగన్ వెంట పడుతూ ఉంటాడు. అయినా కూడా భూమి అసలు ఆగకుండా పరుగులు పెట్టి వెళ్ళిపోతూ ఉంటుంది. భూమి స్వెట్ షర్ట్ వేసుకొని అలా పరుగులు పెట్టి పారిపోతూ ఉంటే గగన్కి ఏమీ అర్థం కాక ఆగు ఆగు అంటూ వెంట పడుతూ ఉంటే అప్పుడే కారులో సూర్య వచ్చి గగన్కి డాష్ ఇచ్చేస్తాడు. రేయ్ నిన్ను అంటూ గగన్ అరుస్తూ ఉంటే రేయ్ ఆగరా ఆగు, నువ్వు ఇంత కేకలు పెడుతూ భూమిని పిలుస్తున్నా నువ్వు కనపడగానే భూమి నిన్ను హత్తుకోవాలి కదా, మరి నిన్ను ప్రేమగా హత్తుకోకుండా అలా పరుగులు పెట్టి పారిపోతుందంటే అర్థం ఏమనుకున్నావు? నేను భూమికి బాంబు పెట్టానురా, బాంబు పెట్టాను, అందుకే భూమి నీ దగ్గరికి రాకుండా అలా పరుగులు పెట్టి పారిపోతుంది, అది కాసేపట్లో పేలిపోతుంది, అది చచ్చిపోతుందిరా చచ్చిపోతుంది అని సూర్య గగన్ని బాగా కొడుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న గగన్ ఒక్కసారిగా చాలా కుప్పకూలిపోయి సూర్యతో దెబ్బలు తింటూ రక్తపు మడుగులో పడిపోయి ఉంటాడు. మేడం, ఆ గగన్ గాన్ని భూమిని ఇద్దరిని కలిపి ఒకేసారి చంపేస్తాను, చూస్తూ ఉండండి అని అపూర్వకి చెప్పిన మాటల్ని సూర్య గుర్తుకు చేసుకుంటూ ఉంటాడు. గగన్ తలని కారుకేసి కొట్టేసి ఉండటంతో గగన్ రక్తపు మడుగులో పడిపోయి భూమి గురించి అలా చూస్తూ ఉంటే భూమి ఏమో పరుగులు పెట్టి వెళ్ళిపోతూ ఉంటుంది. మరి ఇప్పుడు భూమి గగన్ని ఎవరు సేవ్ చేస్తారు? లేకుంటే గగనే రక్తపు మడుగుల నుండి కోలుకొని పరుగులు పెట్టి భూమిని కాపాడుకోనున్నాడా, లేకుంటే చెర్రీ రానున్నాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.